దావీదు తన ప్రాణంతో చెబుతున్నాడు, తొందరపడమాకు, మౌనంగా ఉండు. ఎందుకు నువ్వు తొందరపడుతున్నావు? Cool cool cool. నువ్వు మౌనంగా ఉండు. నువ్వు మౌనంగా ఉంటే నీ పనిని దేవుడు చేస్తాడు. నీ పనిని నువ్వు చేయాలని ప్రయత్నం చేస్తే దేవుడు నీ పని ఎప్పటికీ చేయడు. నీ పనిని, నీ సమస్యను నువ్వే పరిష్కరించుకోవాలని నువ్వెన్నిసార్లు ప్రయత్నిస్తావో అన్నిసార్లు నీకు దేవుడు దూరంగా ఉంటాడు. నీ సమస్య వచ్చినప్పుడు, నీ కష్టం వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, నీ ఇబ్బంది వచ్చినప్పుడు నువ్వేం చేయొద్దు, నువ్వు మౌనంగా ఉండాలి. కూల్. మనం అలా ఉండం, టెన్షన్ పడతాం, ఆవేశపడతాం, తొందరగా ఏదో ఒక నిర్ణయం తీసేసుకోమని అపవాది మనల్ని ఒత్తిడి చేస్తాడు. కంగారు పడిపోతాం, అయ్యో టైం అయిపోతుంది, అమ్మో టైం అయిపోతుంది, అయ్యో ఇదేట అదట్ట ఇదట్ట అని కంగారు పడిపోతాడు. దావీదు అంటున్నాడు, నా ప్రాణమా, తన ప్రాణంతో చెబుతున్నాడు, నువ్వేం కంగారు పడమాకు, నువ్వు మౌనంగా ఉంటే నీ శత్రువు పని ఆయన చూస్తాడు.